అనంత ప్రేమ స్వరూపులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని గురించి మీరు తెలుసుకోబోతున్నారు. అదేమిటంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానమే పరమ ఔషధం. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానమే పరమ ఔషధం. ఇక్కడ మరొకసారి నేను చెప్తున్నాను, బ్రహ్మజ్ఞానానికి, అద్వైత జ్ఞానానికి, పరిపూర్ణ జ్ఞానానికి, భౌతిక జ్ఞానానికి, సైన్సు సాంకేతిక పరిజ్ఞానానికి మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఉంటుంది. అంతా జ్ఞానమే, కానీ ఆ జ్ఞానంలో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఇది ఎలాగంటే, ఒక బత్తాయిల లోడు వచ్చిందనుకోండి పండ్ల మార్కెట్కి, ఆ లోడులో అనేక రకాల సైజులో బత్తాయిలు ఉంటాయి. లోడు మొత్తాన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ బత్తాయిని మొత్తం గ్రేడింగ్ చేస్తారు. సైజును బట్టి ధరను నిర్ణయిస్తారు. ఇక్కడ కూడా అంతే, అంతా జ్ఞానమే, కానీ జ్ఞానంలో వ్యత్యాసం ఉంది. మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి GNANAM ఉంది, మనల్ని బలహీనపరిచేటటువంటి GNANAM కూడా ఉంది. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానమే పరమ ఔషధం. అన్ని సమస్యలకి సమూల శాశ్వత పరిష్కారం పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానంలో ఉంది. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకునేటట్లయితే జీవితంలో సందేహాలు అనేవి ఉండవు. ప్రతి సందేహానికి తప్పనిసరిగా శాస్త్రయుక్తమైనటువంటి సమాధానం వస్తుంది. కాబట్టి ఆ పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇందులో మొట్టమొదటిది ఏమిటంటే శాస్త్రీయత, SASTRAM. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. శాస్త్రీయత ఎక్కడైతే ఉంటుందో దాన్ని మనం శాస్త్రయుక్తంగా తెలుసుకునేటట్లయితే అది స్పష్టంగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, క్లారిటీతో ఉంటుంది. ఆధ్యాత్మికత మొత్తం శాస్త్రమే. అంతేకాదు, విశ్వం మొత్తం శాస్త్రయుక్తంగానే కొనసాగుతుంది. మానవుడి యొక్క అంతరంగంలో ఉన్నటువంటి GNANAM అంతా కూడా శాస్త్రానికి విరుద్ధంగా ఉంది. శాస్త్రయుక్తంగా ఉన్నప్పుడు అది సులభంగా అర్థమవుతుంది. అశాస్త్రీయంగా ఉన్నప్పుడు సులభంగా అర్థం కాదు. ఒకవేళ అర్థమైనా సరే మనిషి డైవర్ట్ అవుతాడు, ప్రక్కదోవబడతాడు.
ఆధ్యాత్మిక మార్గం అనేది చాలా కష్టమైంది కావచ్చు, అంతు తెలియని లోతైనటువంటి అగాధం వంటిది కావచ్చు, అనంతంగా ఉండొచ్చు, అయినా పర్వాలేదు. శాస్త్రయుక్తంగా విశ్లేషించుకోండి. శాస్త్రీయత ఉన్న చోట అనుమానాలు కానీ, సందేహాలు కానీ, చిక్కు ప్రశ్నలు కానీ ఎటువంటి ఉండే ప్రసక్తి లేదు. అనుమానం అనేది మనసుకు పెనుభారం. అనుమానం తొలగిపోతే మనసు తేలికవుతుంది. కాబట్టి మనం జీవితాన్ని గురించి కానీ, జీవన విధానాన్ని గురించి కానీ, ప్రతి అంశాన్ని గురించి కానీ శాస్త్రయుక్తంగా విశ్లేషించుకుంటే ఎలా ఉంటుంది, అశాస్త్రీయంగా తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అశాస్త్రీయత అనేది తిరోగమన పరిణామానికి నిదర్శనమవుతుంది. శాస్త్రీయత అనేది పురోగమన పరిణామానికి చక్కటి మార్గం అవుతుంది. భారతదేశంలో అమాయకత్వం ఎక్కువగా ఉంది, నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది. మనుషులంతా కూడా మామూలు GNANAM కోసం పరితపిస్తున్నారు కానీ జీవితానికి ఏ GNANAM అవసరమో దాని గురించి ఆలోచించటం లేదు. ఎప్పుడైతే ఆధ్యాత్మికత అనేది అశాస్త్రీయంగా అందించబడుతుందో అది మానవ జాతికి శాపం అవుతుంది. అదే శాస్త్రీయ పందాలో ఉంటే మానవ జాతికి వరం అవుతుంది కదా. ఇవాళ మానవుడి ద్వారానే ప్రపంచం మొత్తం కూడా అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా కొనసాగుతుంది కదా. దానికి మూల కారణం అతను శాస్త్రాన్ని విస్మరించటమే కదా, శాస్త్రాన్ని ఉల్లంఘించటమే కదా, అశాస్త్రీయ పరమైనటువంటి జ్ఞానాన్ని అందుకోవటమే కదా. అది ఎంత ప్రమాదకరం మీరు ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో ఆధ్యాత్మికత మొత్తం కూడా అశాస్త్రీయంగా ఉంది, సెంటిమెంట్స్లో ఉంది, బంధాలలో ఉంది, కేంద్రీకరణలో ఉంది, వ్యక్తి పూజలలో ఉంది, వ్యాపారాత్మకంగా ఉంది. మరొక మాటలో చెప్పాలంటే అది భారతదేశానికి శాపంగా మారింది. ఋషులు మనకు అందించినటువంటి ఆధ్యాత్మికత మొత్తం శాస్త్రమే. ఎప్పుడైతే బోధించేవాళ్ళు పెరిగిపోతూ అనుభవాన్ని పొందేవాళ్ళు తగ్గుతున్నారో అదంతా కూడా వ్యక్తుల ద్వారా మార్చబడుతూ ఉంటుంది. బోధించే వాళ్ళు ఎలా ఉంటారు? నటిస్తూ ఉంటారు. ప్రపంచాన్ని సమ్మోహితం చేయటం కోసం అనేక రకాల మార్గాలను వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళకి తప్పనిసరిగా కీర్తికాంక్ష ఉంటుంది, గుర్తింపు కాంక్ష ఉంటుంది, ధనకాంక్ష ఉంటుంది. ప్రపంచం నుండి 100% ఆశిస్తారు. ఆశించే వ్యక్తి ఎలా ఉంటాడో, ఆశించని వ్యక్తి ఎలా ఉంటాడు?
ఆశించనటువంటి వ్యక్తి మోక్షాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆశించేటటువంటి వ్యక్తి బంధాలలో ఉంటాడు, మోక్షాన్ని పోగొట్టుకుంటాడు. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, ఏ గురువుని గ్రుడ్డిగా నమ్మవద్దు, ఏ అంశాన్ని గ్రుడ్డిగా నమ్మవద్దు, ఎవరికి జీవితాన్ని తాకట్టు పెట్టవద్దు, ఎవరికి బానిస కావద్దు, ఎవరి మీద ఆధారపడొద్దు, ఎవరిని గురించి అతిగా అనవసరంగా విపరీతంగా ఆలోచించవద్దు. శాస్త్రీయత ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పనిసరిగా సత్ఫలితం వస్తుంది. శాస్త్రీయత లేకపోతే ఏమవుతుంది? సత్ఫలితం రాదు కదా. నేను జువాలజీ లెక్చరర్గా శాస్త్రీయ పంధాన్ని అనుసరించాను కాబట్టి నాకు పరిష్కారం లభించింది. జెనెటిక్స్ గురించి నాకు తెలిసింది. ఆ జెనెటిక్స్ అంటే జీనులకు సంబంధించినటువంటి సమాచారం అని చెప్పి నేను చదువుకునేటప్పుడే నాకు అవగాహన అయింది. ఎప్పుడైతే జన్యుపరమైనటువంటి అంశాల గురించి, జన్యుశాస్త్రాన్ని గురించి నాకు అవగాహన కలిగిందో ఆ రోజు నాకు పరిష్కారం దొరికింది. అలాగే డార్విన్ సిద్ధాంతాన్ని తీసుకుంటే ఎంత గొప్పదో. దాదాపు 40 సంవత్సరాలు ఒక RUSHI లాగా కఠోరంగా శ్రమించి పరిణామ సిద్ధాంతాన్ని రూపొందించి మనకు అందించాడు. నేను ఒక విషయం చెప్తున్నాను, మానవుడు కోతి లాంటి పూర్వీకుడు నుండి పరిణామ క్రమంలో ఉద్భవించాడు అని అన్నాను కదా. కానీ అందరు ఏం చెప్తున్నారు? బ్రహ్మ యొక్క నోటి నుంచి మానవుడు వచ్చాడు అంటున్నారు. నోటి నుంచి మానవుడు రావటం ఏంటి? ఆలోచించండి. ఎప్పుడైతే అశాస్త్రీయత ఉంటుందో దాన్ని తొందరగా నమ్ముతారు. అమాయకుల్ని ఆకట్టుకోవటానికి అశాస్త్రీయత అద్భుతంగా దోహదపడుతుంది. జీవితాన్ని ఎవరికి తాకట్టు పెట్టద్దు, ఎవరి చేత చేయించుకోవద్దు, ఎవరికి భారం కావద్దు. నీ జీవితం నీ చేతిలో ఉంది, భగవంతుడి చేతిలో లేదు. భగవంతుడికి మానవ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు కదా. ఎప్పుడైతే భగవంతుడి మీద ఆధారపడతావో నువ్వు బలహీనపడ్డట్టే కదా. నేను భగవంతుణ్ణి అనుకుంటే ఎలా ఉంటుంది? నేను శిష్యుణ్ణి అనుకుంటే ఎలా ఉంటుంది? అందించే వ్యక్తి చెయ్యి పైన ఉంటుంది, అందుకునే వ్యక్తి చెయ్యి అడుగునుంటుంది. అందించేటటువంటి వ్యక్తిలో దాతృత్వం ఉంటుంది, దానగుణం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, మనోబలం ఉంటుంది. అది అడుక్కునే వ్యక్తులు ఎలా ఉంటుంది? అందుకు విరుద్ధంగా ఉంటుంది కదా. ఇవాళ ఆధ్యాత్మికత మొత్తం అలాగే ఉంది కదా. ఎప్పుడైతే సమస్యలు, జబ్బులు, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో అక్కడ బానిస అయిపోయాడు అతను. ఆ బానిసత్వాన్ని తొలగించుకోవటం కోసం భగవంతుడి కోసం అన్వేషణ చేస్తున్నాడు. అసలు భగవంతుడితో సంబంధం పెట్టుకోవటమే బానిసత్వం కదా.
భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నప్పుడు నువ్వు అందులో ఒక భాగమే కదా. ఎప్పుడైతే నేను భగవంతుడిలో ఒక భాగం అనుకుంటావో, భగవంతుడను అనేటటువంటి అంశం ఏనాటికైనా అనుభవంలోకి వస్తుంది కదా. ఈ విషయాన్ని ఎందుకు చెప్పటం లేదు? ఎంతసేపటికి బాహ్యపరమైనటువంటి దేవుళ్ళను చూపిస్తూ వాళ్ళతో విడరాని బంధాన్ని ఏర్పరచుకోమని బోధిస్తున్నారు తప్ప నీవే భగవంతుడవు అని ఎవరు బోధించారు? అలా బోధించినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరంటే వేదవ్యాసుల వారు. వేదవ్యాసుల వారు ఆధ్యాత్మిక శాస్త్రానికి బలమైనటువంటి పునాది వేశాడు. ఆధ్యాత్మికతను శాస్త్రీయ పందాలు విశ్లేషించాడు. అటువంటి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా ఒక పుస్తకంగా భద్రపరిచాడు. ఆ పుస్తకాన్ని మానవ సౌలభ్యం కోసం విభజించాడు. ప్రతి వేదాన్ని గురించి మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మొత్తం శాస్త్రమే అక్కడ. మనం చూసేటటువంటి కోణాన్ని బట్టి ఆ సమాచారం అవగాహన అవుతుంది. మనం నెగటివ్గా చూసామనుకోండి, నెగటివ్గా అవగాహన అవుతుంది. పాజిటివ్గా చూస్తే పాజిటివ్గా అవగాహన అవుతుంది. కాబట్టి మన అంతరంగ సంస్కారాల స్వభావాన్ని బట్టి మన జీవితం కొనసాగుతున్నప్పుడు మనం బాహ్య ప్రపంచాన్ని గురించి ఎందుకు ఆలోచించాలి? అంతరంగంలో సంస్కారాల స్వభావాన్ని బట్టి నీకు ఫలితం వస్తున్నప్పుడు సంస్కారాలు తీసేయి. సంస్కారాలు వాస్తవం అనుకున్నావా, నువ్వు మాయలో ఉన్నట్లే. ఏ సంస్కారమైనా ఎటువంటి సంస్కారమైనా మాయకు ప్రతిరూపమే కదా. నీకు కనిపించేటటువంటి GNANAM మొత్తం వాస్తవం అనుకుంటున్నావంటే ఆ GNANAM కోసం విపరీతంగా పరితపిస్తూ ఉంటావు కదా. GNANAM కోసం పరితపిస్తూ ఉంటే, ఆరాటపడుతూ ఉంటే, సమాచారం లోపలికి వస్తూ ఉంటే దాన్ని జ్ఞాన సముపార్జన అంటారు కదా. జ్ఞాన సముపార్జన జరిగిందంటే అది లోపల భద్రపరచబడుతుంది కదా. భద్రపరచబడిందంటే అది తప్పనిసరిగా బయటకు వస్తుంది కదా. ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి సమాచారం బయటకు వస్తుందో అది నెగటివ్ సమాచారం అయితే నీ స్పందన ఒక రకంగా ఉంటుంది, పాజిటివ్ సమాచారం అయితే నీ స్పందన మరొక రకంగా ఉంటుంది. నెగటివ్ సమాచారం అయినా పాజిటివ్ సమాచారం అయినా రెండు కూడా బంధాలే కదా. భారతదేశంలో ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి ఒకే ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణి ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే అన్నీ సమకూరుతాయి అనుకుంటారు. అది వాస్తవమే. ఎప్పుడు సమకూరుతాయి? అంతరంగ సంస్కారాల స్వభావం మారాలి.
అంతరంగ సంస్కరణల స్వభావం మారుతూ ఉంటే నెగిటివ్ కూడా పాజిటివ్గా మారుతుంది. అన్నీ కలిసి వస్తాయి, అందులో అనుమానం లేదు. కానీ కలిసి రావటం వెనుక నష్టపోయేది కూడా ఉంటుందిగా. నాకు కలిసి వచ్చిందని చెప్పి అనుకుంటున్నావు, కానీ ఆ కలిసి వచ్చింది అనేటటువంటి అంశంలో పోగొట్టుకున్నది కూడా ఉంది కదా. నువ్వు కలిసి వచ్చింది అనే దాని గురించి ఆలోచించి సంతృప్తి పడుతున్నావు, పోగొట్టుకున్న దాని గురించి ఎందుకు ఆలోచించడం లేదు? ఎంత వస్తుందో అంత పోతుంది, ఎంత పోతుందో అంత వస్తుంది. వచ్చింది తాత్కాలికమే, పోయింది కూడా తాత్కాలికమే. నెగిటివ్ ఉందంటే దాని పక్కన పాజిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉందంటే దాని పక్కన నెగిటివ్ ఉంటుంది. నెగిటివ్ పాజిటివ్లు రెండు తాత్కాలికమే కదా. కాబట్టి ఇది SASTRAM అంటే. ఎక్కడైతే శాస్త్రీయత ఉంటుందో అక్కడ మనసుకు ఉనికి ఉండదు, మనసు బలహీనపడుతుంది. మనసు బలహీనపడింది అనుకోండి, ఆత్మ బలోపేతమవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మనసును కరిగించి వేసేటటువంటి జ్ఞానాన్ని సేకరించేటట్లయితే అది SASTRAM అవుతుంది. మనసును బలోపేతం చేసి ఆత్మను మరుగున పడేసేటటువంటి GNANAM అయితే అది అశాస్త్రీయం అవుతుంది. వేదవ్యాస మహర్షి మనకు అందించినటువంటి వేదాలు మొత్తం కూడా శాస్త్రయుక్తమైనవి. కాకపోతే అది ఎక్కడ పొరపాటు జరిగింది? ఆరోహణ క్రమంలో వెళ్ళమన్నాడు, అది సాధ్యం కాదు. మన చుట్టూ టన్నుల కొద్ది సమాచారం ఉంటే ఆ సమాచారాన్ని సేకరించుకుంటూ ఉంటే అంతరంగం భారంగా మారితే అద్భుతమైన ఫలితం ఎట్టొస్తుంది? ఫలితం రాదు కదా. కాబట్టి వేదవ్యాసుల వారు ఆనాటి కాలమాన పరిస్థితులను బట్టి సంహితం, బ్రాహ్మణం, ఆరణ్యకం, ఉపనిషత్తు అని ఇచ్చాడు. అలాగే ప్రాక్టికల్గా ఏమిచ్చాడు? కర్మయోగం ఇచ్చాడు, భక్తి యోగం ఇచ్చాడు, జ్ఞానయోగం ఇచ్చాడు, ధ్యానయోగం ఇచ్చాడు, పూర్ణయోగం కూడా ఇచ్చాడు. ఒక్కొక్క అంశాన్ని గురించి మనం జాగ్రత్తగా విశ్లేషించుకుంటూ ఉంటే చిక్కుముడులు మొత్తం పోతాయి కదా. ఒక ముడిని మనం తెంచటం కాదు, కట్ చేయటం కాదు, ముడిని తొలగించగలగాలి. దాన్ని ఏమంటారంటే ఎనాలసిస్ అంటారు. ఎనాలసిస్ ద్వారా సొల్యూషన్ వస్తుంది తప్ప గురుడిగా నమ్మితే సొల్యూషన్ ఎందుకు వస్తుంది? బోధించేవాడు ఒకడున్నాడు, అందుకునేవాడు ఒకడున్నాడు. బోధించేవాడికి అందుకునేవాడు లోకువే కదా. బోధన అవసరమైందంటే నువ్వు బలహీనంగా ఉన్నట్లే కదా. గురువు నీకు అవసరమయ్యాడంటే ఆ గురువు ఉన్నతంగా ఉన్నట్లే కదా. గురువు ఉన్నతంగా ఉంటే నువ్వు బలహీనంగా ఉన్నట్లే కదా. ఆ గురువు పట్ల గురుడి నమ్మకం ఉందనుకో, గురుడి విశ్వాసం ఉందనుకో, అంధవిశ్వాసం ఉందనుకో, అశాస్త్రీయ శరణాగతి ఉందనుకో, నీ పరిస్థితి ఏమిటి?
భగవంతుడిగా జీవించవలసినటువంటి నీవు బానిసగా జీవిస్తే ఎట్లా? కాబట్టి మార్గంలోనే పొరపాటు ఉంది, నీ ఆలోచన విధానంలోనే పొరపాటు ఉంది, నువ్వు అనుసరించేటటువంటి విధానంలోనే పొరపాటు ఉంది. ఎప్పుడైతే అశాస్త్రీయ విధానాన్ని అనుసరిస్తావో అది అంతరంగంలో బలంగా నాటుకొని నిన్ను మూఢత్వానికి తీసుకెళ్తుంది, బంధాలను పెంచుతుంది, మోహాన్ని పెంచుతుంది, జీవితాన్ని అన్ని విధాలా బలహీనపరుస్తుంది. కాబట్టి నేను సర్వస్వతంత్రుడను, నేను భగవంతుడను అనేటటువంటి అంశం నీకు అవగాహన అనుభవంలోకి వచ్చిందనుకోండి, అప్పుడు నువ్వేమవుతావు? సర్వస్వతంత్రుడు అవుతావు కదా. ఇప్పుడు జరగటం లేదు కదా. కోట్లాది మంది మార్గంలోకి ప్రవేశించి దశాబ్దాల తరబడి సాధన చేస్తూ కూడా జబ్బుల పాలు అవుతున్నారంటే అందుకు మూల కారణం ఏంటి? అనుసరించేటటువంటి విధానంలో ఏదో పొరపాటు ఉన్నట్లే కదా. పొరపాటును సరి చేసుకోకుండా అదే మార్గంలో వెళుతున్నావంటే నువ్వు బానిసగా తయారైనట్లే కదా, అంధవిశ్వాసంతో ఉన్నట్లే కదా, అశాస్త్రీయ శరణాగతిలో ఉన్నట్లే కదా. నీ జీవితం ఎలా ఉంటుందో ఆలోచించుకో. కాబట్టి అన్నీ తెలిసినటువంటి మానవుడే అతి ప్రమాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ప్రపంచాన్ని ప్రక్కదోవ పట్టిస్తున్నాడంటే దాన్ని సరిచేయకపోతే మన బిడ్డలు ఏమైపోతారు? మన బిడ్డలకు శ్మశానాన్ని ఇద్దామా, సుందరమైనటువంటి వనాన్ని ఇద్దామా? మన కళ్ళ ముందే ఘోరాలు జరుగుతున్నప్పుడు ఆ ఘోరాలకు మూల కారణం ఏమిటి, ఆ మూల కారణాన్ని ఏ విధంగా తొలగించాలి అనేటటువంటి విషయాన్ని గురించి అధ్యయనం చేశారనుకోండి, మీ జీవితం సక్రమైనటువంటి పందాలోకి వస్తుంది కదా. అలా కాకుండా బోధించే ప్రతి వ్యక్తిని గురుడిగా నమ్మితే ఎట్లా? ఎందుకు గురుడిగా నమ్మాలి? ఇవాళ భౌతిక GNANAM యొక్క ఫలితం ఎలా ఉంటుంది, విద్యా GNANAM యొక్క ఫలితం ఎలా ఉంటుంది, సైన్సు సాంకేతిక పరిజ్ఞానం యొక్క ఫలితం ఎలా ఉంటుంది, ఆత్మజ్ఞానం యొక్క ఫలితం ఎలా ఉంటుందని తెలుసుకోవాలి. దాన్ని విచక్షణ అంటారు. విచక్షణతో జీవించే వ్యక్తి ప్రాణమైన తప్పు చేయడు. తప్పు చేయడు. తప్పు చేస్తున్నాడంటే విచక్షణను కోల్పోయినట్లే. ఏది చెయ్యాలో అది చెయ్యాలి, ఏది చేయకూడదు అది చేయకూడదు, ఎలా ఉండాలో అలా ఉండాలి, ఎలా ఉండకూడదు అలా ఉండకూడదు.
ఏమి తినాలో అది తినాలి, ఏమి తినకూడదు అది తినకూడదు. ఏదైతే నీకు అవసరమో దాన్ని తింటూ ఫలితాన్ని పొందుతున్నావు అనుకోండి, అది శాస్త్రమే. నువ్వు తింటున్నప్పటికీ దుష్ఫలితం వస్తుందంటే అది అశాస్త్రీయతే కదా. అశాస్త్రీయత మానవ జీవితానికి శాపం అవుతుంది కదా. కాబట్టి బిడ్డలారా, శాస్త్రీయతను గురించి, శాస్త్రీయతలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గురించి జాగ్రత్తగా అవగాహన గావించుకొని ఒక నూతన తరహా జీవితాన్ని కొనసాగించడంలో మీ వంతు ప్రయత్నం చేయండి, సత్ఫలితం పొందండి. ఇదే నా సలహా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.